యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారి శుభనామమున వందనాలు. నేటి వాక్య ధ్యానము హెచ్చరిక ప్రార్థన. పరిశుద్ధుడా వందనాలు. సంఘానికి వాక్యమిచ్చు హెచ్చరికలు మా అనుదిన జీవితములో పాటించుటకు కృపనిమ్మని యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనకు అనగా విశ్వాసులకు అనుదినము హెచ్చరికలు జారీ చేస్తోంది. హెచ్చరికలు. విశ్వాస జీవితం ఆధ్యాత్మిక పోరాటం. ఈ ఆధ్యాత్మిక పోరాటం ప్రతి విశ్వాసి మొట్టమొదట తన శరీరముతోనూ, తన ప్రధాన శత్రువైన అపవాదితోనూ, శత్రువుగా తయారైన లోకంతోనూ నిత్యము పోరాడుతూనే ఉంటాడు. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి పోరాటంలో విశ్వాసి ఉంటాడు, అవిశ్వాసి ఉండడు. అవిశ్వాసి శరీర సంబంధి అయి అపవాది ఇచ్చలను నెరవేర్చుచు ఉంటాడు. విశ్వాసి నిత్యము దేవునికి లోబడునట్లు తనను తాను ఆత్మ సంబంధమైన పోరాటము చేత అనుదినము సిద్ధపరుచుకుంటూ ఉంటాడు, సిద్ధపడి ఉంటాడు. కొరింథీ సంఘానికి పౌలు గారు వ్రాసిన మొదటి లేఖ పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలలో ఐదు హెచ్చరికలు కొరింథీ సంఘానికి పౌలు గారు చెప్పాడు. ఈ ఐదు హెచ్చరికలు కేవలము కొరింథీయులకేనా? దేవుని సంఘానికి క్రీస్తునందు పరిశుద్ధపరచబడిన విశ్వాసులు, పరిశుద్ధులుగా పిలువబడిన వారు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ ఈ హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. ప్రతి స్థలములో ప్రభువును ప్రార్థిస్తున్న వారు ఎవరు? ప్రార్థించేవారు విశ్వాసులు. కనుక ప్రతి విశ్వాసికి పౌలు గారు ఈ ఐదు హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. హెచ్చరికలు ఎందుకు? జాగ్రత్తగా ఉండమని. జాగ్రత్తలు ఎందుకు? పడిపోకుండునట్లుగా, పతనమవ్వకుండునట్లుగా, ప్రమాదములలో ప్రవేశించకుండునట్లుగా, శాంతికరమైన జీవితం జీవించేటట్లు, నెమ్మదితో కూడిన బ్రతుకు బ్రతుకున్నట్లు ఈ హెచ్చరికలు, జాగ్రత్తలు మనకు తెలియపరచబడుతున్నాయి. లోకములో అపవాది రాజ్యమేలుతున్నాడు. ప్రస్తుతము ఉన్న రాజ్యము అపవాది రాజ్యము, సిన్ఫుల్ స్టేట్. పాపము రాజ్యమేలుతోంది. పాపము వలన కలుగు ప్రతి స్థితి రాజ్యంలో ప్రస్ఫుటంగా కనబడుతుంది. కాబట్టి దేవుని రాజ్య సంబంధులైన విశ్వాసులు ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు హెచ్చరికలు పరిశుద్ధాత్మ దేవుడు జారీ చేయించాడు. ఇది మీరు గుర్తెరగాలి. Why we need Instructions from the Holy Spirit. పరిశుద్ధాత్మ నుండి మనకు అవసరమైనటువంటి హెచ్చరికలు ఎందుకు అవసరమో తెలుసా? మనం జీవిస్తోంది పరలోకంలో కాదు, భూమిపైన. పరలోకమందు దేవుని చిత్తం జరుగుతుంది. భూమి మీద అపవాది తన చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాడు. అలాంటి భూమి మీద ఇంకా మనం విశ్వాసులమైన మనం ఇంకా నివసిస్తున్నాం. ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ, ఆయన రాజ్య స్థాపన కొరకు ఎదురు చూస్తూ భూమి మీద మనం ఎదురు చూస్తున్నాం. కనుక భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులు అపవాదికి టార్గెట్. టార్గెటెడ్ పీపుల్ ఎవరు అపవాదికి? విశ్వాసులు. అవిశ్వాసులు అపవాదికి స్వయాన బిడ్డల్లాంటి వారు. వారి విషయంలో వాడికి బాధ లేదు. క్రీస్తు సంఘాన్ని గూర్చి అపవాది ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండి ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరగాడుతున్నటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. అందువలన హెచ్చరికలు నిర్లక్ష్యపరచకూడదు. అందువలన హెచ్చరికలను పాటించాలి. హెచ్చరికలను అనుదినము కూడా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవటం నేర్చుకోవాలి. ఇది ప్రతి విశ్వాసి చేయదగిన దినచర్యలోని భాగం కావాలి. నేను కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పౌలు గారు ఏమని చెప్పారో మీ ముందు ఉంచుతున్నాను. పదమూడు పద్నాలుగు వచనాల్లో ఐదు హెచ్చరికలు చెప్పాడు. ఒకటి, మెలకువగా ఉండుడి. రెండు, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. మూడు, పౌరుషము గలవారై ఉండుడి. నాలుగు, బలవంతులై ఉండుడి. ఐదు, మీరు చేయు క్రియలన్నీయు ప్రేమతో చేయుడి. Five instructions, five warnings, five alerts ఇక్కడ ఇస్తున్నాడు. జాగ్రత్తలు, హెచ్చరికలు, సూచనలు ఇస్తున్నాడు. ఇవి మనం శ్రద్ధగా పాటించాలి.
మొట్టమొదట విశ్వాసం గూర్చి మాట్లాడకుండా మెలకువను గూర్చి మాట్లాడాడు. వీటి క్రమం ఒక్కసారి పరిశీలించండి. చివరికి ప్రేమను పెట్టాడు, మొదట మెలకువను పెట్టాడు. మెలకువగా ఉండుడి, బీ వాచ్ఫుల్. మెలకువగా ఉండండి అంటే జాగ్రత్తగా గమనము కలిగి ఉండండి. Always be watchful. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. మీరు ఒక కార్ డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి, సింగిల్ రోడ్లో కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎదుట వాహనాలు వస్తాయి, వెనుక నుండి మీ వాహనాన్ని దాటి కొన్ని వెళతాయి. కొన్ని వాహనాలు మిమ్మల్ని క్రమంగా కుడివైపు నుండి దాటుతాయి, కొన్ని వాహనాలు అక్రమంగా ఎడమ వైపు నుండి దాటుతాయి. మరియు మీరు వెళుచున్న మార్గములో అకస్మాత్తుగా ప్రక్క మార్గాల నుండి ప్రవేశించేవారు ఉంటారు. అందుకనే డ్రైవింగ్లో మెలకువగా ఉండండి, బీ వాచ్ఫుల్. అందుకనే వేగము వేగమును పాటించుటతో పాటుగా భద్రత కలుగునట్లు, క్షేమము కలుగునట్లు వాచ్ఫుల్గా ఉండాలి, మెలకువగా ఉండాలి. మెలకువగా లేకపోతే యాక్సిడెంట్ అవుతుంది. బీ వాచ్ఫుల్ అనే పదాన్ని ఇంగ్లీష్లో మరొక మాటలో కూడా వ్రాశారు, Be on your guard. Be on your guard అంటే మెలకువగా ఉండండి అన్నప్పుడు ఒక క్రికెట్ ఆడుతున్నటువంటి వ్యక్తి ఫాస్ట్ ఫేస్ బౌలింగ్ను ఎదుర్కొంటాడు. బౌలరు చాలా దూరం నుండి పరిగెత్తుకొని వచ్చి వేగంగా బంతి విసురుతాడు. ఆ బంతి విసిరినప్పుడు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ఆ బంతి దూసుకొచ్చేస్తుంది. ఇరవై నాలుగు అడుగులు మాత్రమే బౌలర్కి బ్యాట్స్మెన్కి మధ్యలో ఉంటుంది. ఈ twenty two to twenty four feet one fifty kilometres వేగంతో వస్తున్నటువంటి ఆ వైట్ are red బాల్ను ఎదుర్కోవటానికి కేవలం బ్యాట్ ఒకటి ఉంటే సరిపోదు. చేతిలో ఒక్క బ్యాట్ ఉంటే సరిపోదు. మీరు గమనించండి, క్రికెటర్స్ శిరస్త్రాణం పెట్టుకుంటారు. రెండు, చెస్ట్కి ప్రత్యేకమైనటువంటి ప్రొటెక్టివ్ షేడ్స్ పెట్టుకుంటారు. అలాగే చేతులు, మోచేతులకు బంతి తగిలినా కూడా ఎముకకు విరగకుండా లావైనటువంటి స్పాంజ్తో చేసినటువంటి ప్రత్యేకమైన గార్డ్స్ పెట్టుకుంటారు. అలాగే మర్మావయవాన్ని కాపాడుకోవటానికి ఒక ప్లాస్టిక్ గార్డ్ పెట్టుకుంటారు. కాళ్ళకు విరిగిపోకుండా ప్యాడ్స్ కట్టుకుంటారు. It is nothing but the guard of a cricketer. అర్థమవుతుందా? అంత వేగంగా బంతి వస్తున్నప్పుడు ఆ బంతి కాలుకు తగిలితే ఎముక విరిగిపోద్ది. కొన్ని సందర్భాల్లో చూడండి, క్రికెట్ స్టెంప్స్ ముక్కలైపోతుంటాయి, అంత వేగంగా వస్తుంది బంతి. కాబట్టి మెలకువగా ఉండాలి, వాచ్ఫుల్గా ఉండాలి. అంటే be prepare with your guard. మనకు దేవుడిచ్చినటువంటి గార్డ్ ఏమిటి? దేవుడు మనకు కూడా విశ్వాసులకు ఒక ఆర్మర్, ఒక గార్డ్ ఇచ్చాడు. యుద్ధానికి వెళ్ళేవాడు ఏ విధంగా అయితే తనను తాను ఖడ్గం నుండి, శూలాల నుండి, బాణాల నుండి తప్పించుకోవటానికి, తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవటానికి తన శరీరం మీద ఏ విధంగా అయితే ఒక ఇనుప జీను తొడుగుగా కలిగి ఉంటాడో, శిరస్త్రాణం కలిగి ఉంటాడో, బెల్ట్ను నడుముకు కట్టుకుంటాడో, కాళ్లకు మంచి జోడు వేసుకుంటాడో, ఆ విధంగా మనకు ఆత్మీయంగా తలకు రక్షణ అను శిరస్త్రాణము. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనమున, ఆపద దినమందు వానిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. Be on your guard. మెలకువ అంటే అది. అపవాది ఎటు నుండి దాడి చేస్తాడో మనకు తెలియదు. అపవాది విశ్వాసి నిర్లక్ష్యంగా ఉంటే అతని మీద చాకచక్యంగా ఆత్మీయ దాడి చేస్తాడు.
కనుక ఆత్మీయ దాడుల నుండి మనం తప్పించుకున్నట్లు భౌతిక అపవాది దాడులు, అజ్ఞానం చేత కలిగేటువంటి నష్టాలను తప్పించుకున్నట్లు, it's like practical life and also spiritual life. భౌతిక జీవితము మరియు ఆత్మీయ జీవితము రెండింటిలో మెలకువ కావాలి. ఆత్మ సంబంధంగా అయితే రక్షణ కావాలి, దేవుని వాక్యము కావాలి, విశ్వాసము కావాలి, నీతి కావాలి, సిద్ధ మనసు అనే జోడు కావాలి. మెలకువగా భౌతికంగా ఉండుట అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. Practical, be practical in your spiritual and physical life. మీ ఆత్మీయ భౌతిక జీవితాల్లో క్రియాపూర్వక క్రియాత్మకత కలిగి ఉండాలి. నిర్లక్ష్యం వహించకూడదు. అధికమైనటువంటి అలసత్వ ప్రదర్శన చేయకూడదు. జాగ్రత్తలు అవసరం. ఆర్థికపరమైనటువంటి భద్రత ప్రతి విశ్వాసికి కావాలి. విశ్వాసి యొక్క ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. దానికి విశ్వాసి తాను చేయవలసిన పని చేసినప్పుడు దాని ఫలితము నుండి దేవుడు ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. దేవుడు విశ్వాసి యొక్క ప్రతి అవసరతను క్రీస్తు యొక్క మహిమా ఐశ్వర్యంలో తీర్చుట అనగా, విశ్వాసి తాను తనకు కావలసిన ఆర్థిక వ్యవహారాల్లో దేవుడు అవకాశాలను సామర్థ్యాలను తాను కలుగచేసి వాటి ద్వారా అతని అవసరాలను తీరుస్తూ ఉంటాడు. ఇది చాలా గొప్ప సత్యం. అపార్థానికి గురయ్యేటువంటి సందర్భం కూడాను. కొందరు అనుకుంటారు దేవుడే అన్నీ, all bills God will pay, I don't need to work అనుకుంటారు. నేనేం పని చేయకుండానే దేవుడు అన్ని పనులు ఆయనే నా బిల్స్ అన్ని చెల్లిస్తాడు అనుకుంటారు. అది దేవుని శోధించుట అవుతుంది. కనుక దేవుడు ఆదామును నిర్మాణం చేసినప్పుడు ఏదేను వనములో అతనిని వేసి, తోటను వేసి, ఆ తోటలో అతనిని ఉంచి తోటను సేద్యం చేయమన్నాడు. ఆదామునకు ఆ చెట్లు ఫలాలను ఇస్తాయి. ఆ ఫలాలు కొనసాగించాలి అనంటే సేద్యం అవసరం.
God will give you all your needs. నీ కావలసినవన్నీ ఇస్తాడు. అవి కొనసాగించుటకు you need to do the agriculture, cultivation చేయాలి. Cultivation is a work given by God to Adam. కనుక దేవుడు నీకిచ్చిన మంచి కార్యములు చేయుట కొరకైన పనిని నీవు కనుగొని దానిలో ప్రవేశించి దానిని ఫలితాలు రాబట్టునట్లుగా కొనసాగించాలి. Be watchful my friends. ఎప్పుడు ఏ ఆర్థిక అవసరతల మీద పడతాయో తెలియదు. అందునిమిత్తము ఆర్థిక కృప లభించున్నట్లుగా కృపతో కూడిన ఆ గొప్ప పనులు దేవుడు నీకు ఇచ్చినవి నెరవేర్చటం ద్వారా నీ ప్రతి అవసరం తీర్చబడాలి. కనుక మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి అని దేవుని యొక్క వాక్యం చెబుతోంది. ఆ తర్వాత విశ్వాస విషయములో హెచ్చరిక ఇస్తూ అన్నాడు, బీ స్టెడ్ఫాస్ట్, నిలకడగా ఉండండి. స్టెడ్ఫాస్ట్ ఇన్ ఫెయిత్, చంచలులు కావద్దు. వాక్యాన్ని గ్రహించటం పట్ల సరి అయిన దృక్పథాన్ని కలిగి ఉండండి. వాక్యాన్ని అర్థం చేసుకోవటంలో సరి అయినటువంటి దృక్పథం కలిగి ఉండండి. ఇన్ ఎవ్రీ యాక్షన్, ప్రతి క్రియలో దేవుని భాగము మానవ భాగములో ఉన్న భాగస్వామ్యమును అర్థం చేసుకోండి. విశ్వాసములో వీగిపోకండి, విశ్వాసములో అస్థిరులు కాకండి. విశ్వాసం క్రియాపూర్వకంగా ఉండేటట్లుగా మీరు మీ విశ్వాసాన్ని కొనసాగించండి. ఎప్పుడైతే విశ్వాసములో నిలకడగుంటామో ప్రతి విధమైన అపవాది యొక్క ప్రతి విధమైన శోధనను ఎదుర్కొంటానికి మనం సిద్ధంగా ఉంటాము. మూడవది, పౌరుషం కలిగి ఉండాలి. పౌరుషం కలిగి ఉండటం అంటే మనం దేవుని పిల్లలం. దేవుని పిల్లలకు పౌరుషం కావాలి. దేవుని పిల్లలు ఎట్లా పడితే అట్లా ఉండకూడదు. క్రమం క్రమశిక్షణ లేని వారిగా దేవుని పిల్లలు ఎన్నడూ కూడా ఉండరాదు. దేవుని పిల్లలు ఆ Quit you like men. మనం అందరి వలె ఉండకూడదు, అనగా అవిశ్వాసుల వలె చంచలుగా ఉండకూడదు. మనకు ప్రామాణికం దేవుని వాక్యం. ఆ ప్రామాణిక వాక్యాన్ని చేతబట్టిన వారంగా మనం జీవించాలి. మనకు కొంత పౌరుషం ఉండాలి. సిగ్గుమాలిన బ్రతుకులు ఉండకూడదు, దిగజారిన బ్రతుకు ఉండకూడదు, నీతి మాలిన బ్రతుకు ఉండకూడదు. పౌరుషం కలిగి జీవించాలి. దేవుని సేవకులంగా, దేవుని బిడ్డలంగా మనం భిక్షమెత్తరాదు, తప్పు చేసి సంపాదించి బ్రతకరాదు. మనకు ఒక పౌరుషం ఉండాలి. మనం ప్రభు బిడ్డలం, నీతి మాలిన చర్యలు చేయము, చట్ట విరుద్ధ చర్యలు చేయము. లోకమైతే లంచము, లోకమైతే కట్నము, లోకమైతే దుర్లాభము పట్ల వారికి పౌరుషం ఉండదు. అయ్యో మనం ఇట్లా చేయకూడదే అనే పౌరుషం ఉండదు. సిగ్గుమాలిన బ్రతుకులు ఉంటాయి. కానీ విశ్వాసి ప్రతి విషయంలో పౌరుషం కలిగి ఉండాలి. నేను దేవుని బిడ్డను, నేను ఈ పని చేస్తానా, నేను ఇలా దిగజారుతానా, నేను ఇలా పతనం అవుతానా, నేను ఇలా సిగ్గుమాలిన బ్రతుకు బ్రతుకుతానా, నేను ఇలా బలహీనుడిగా బ్రతుకుతానా? ఎప్పటికప్పుడు వాచ్ఫుల్గా పౌరుషంగా ఉండాలి. I'm a servant of God, almighty God. పౌరుషం కలిగినటువంటి దేవుని బిడ్డను నేను పౌరుషంగా బ్రతుకుతాను. నేను విగ్రహానికి మ్రొక్కను అని షడ్రక్క మిషక్క అబేద్నెగోలు భీష్మించుకుని కూర్చున్నారు. మేము సర్వోన్నతుడైన దేవుని యొక్క సేవకులం. How can we do this? Shame on part of us. మాకు అది సిగ్గు, మేము అది చెయ్యం. అది పౌరుషం. నీ యొక్క ఐడెంటిటీ నీకు పౌరుషాన్ని ఇస్తుంది. నీ ఐడెంటిటీ నువ్వు కోల్పోతే నీ పౌరుషం అవసరం లేదు. కనుక నీకు ఒక ఐడెంటిటీ ఉంది. You are the child of God and the son of God, daughter of God. నువ్వు దేవుని బిడ్డవు, కుమారుడు, కుమార్తెవు. నువ్వు నువ్వు పరీక్షల్లో కాపీ కొట్టకూడదు.
నువ్వు పరీక్షల్లో కాపీ కొట్టకూడదు. నువ్వు లంచం ఇచ్చి ఉద్యోగం తెచ్చుకోకూడదు. నువ్వు కట్నం తీసుకొని వివాహం చేసుకోకూడదు. కొన్ని స్పిరిచువల్ పారామీటర్స్ మనం దేవుని బిడ్డలముగా మెయింటైన్ చేయాలి. ఉచితంగా దేనిని తీసుకోకూడదు. అది సరైన బ్రతుకు కాదు. కనుక దేవుని పిల్లలు పౌరుషం కలిగి ఉంటారు. ఎన్నడూ కూడా బ్రతుకులు దిగజార్చుడు వ్యవహారం ఉండకూడదు. తప్పులకు తల వంచే వారంగా ఉండకూడదు. పౌరుషంగా ఉండాలి. బలవంతులై ఉండు. Be strong in spiritual life and in physical life. Be strong. బలవంతులుగా ఉండండి, ప్రార్థనా పరులుగా ఉండండి, వాక్యాన్ని పఠించేవారుగా స్థిరంగా ఉండండి, సమాజంలో నాయకత్వంలో ఉండండి. Be strong in your leadership. Be strong at your office. బలవంతులుగా ఉండండి. నిస్సహాయులకు సహాయం చేయగలిగే స్థాయిలో మీ జీవితాలు ఉండునట్లుగా సిద్ధం చేసుకోండి. మీరు చేయు క్రియలన్నీ ప్రేమతో చేయండి. మీరు చేయు క్రియలు అన్నీ ప్రేమతో చేయండి. ప్రేమతోనే దేవుడు సృష్టిని చేశాడు. ప్రేమతోనే దేవుడు రక్షణ చేశాడు. ప్రేమతోనే దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు మనలను ప్రేమించుచున్నట్లు ప్రేమించినట్లు మనమును సమాజములో మనమును ప్రేమిస్తూ ప్రేమను కలిగి జీవించాలి. పరలోకము నుండి మన హృదయాలలో కృమ్మరించబడిన ఆ యొక్క ప్రేమ సమాజంలో ప్రవహించేటట్లుగా మనము మన హృదయ ద్వారాలు తెరిచి ప్రతి క్రియ ప్రతి క్రియ ప్రేమతోనే చేయాలి. ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటాడు కొరింథీ పత్రిక మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో. ప్రేమ లేకపోతే మనము వ్యర్థులమే. పదమూడు రెండు అంటాడు, ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీ జ్ఞానము ఎరిగి కొండలను పెకలింపగలిగిన పరిపూర్ణ విశ్వాసము గలవాడైనా ప్రేమ లేకపోతే వ్యర్థుడే.
కనుక నీకున్నటువంటి ఆధ్యాత్మిక సంపద ఎంత గొప్పదైనా ప్రేమ లేక చేయు క్రియలు నిష్ఫలం. ఎఫెసు సంఘానికి ప్రభు అడుగుతున్నాడు, నీ మొదటి ప్రేమ నీవు విడిచిపెట్టావు. క్రియలో ప్రేమ లేక చేయుట వ్యర్థము. ఈ ఐదు హెచ్చరికలు ఈ ఐదు హెచ్చరికలు సంఘానికి ఇచ్చాడు. మెలకువగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగుండాలి, పౌరుషం కలిగి ఉండాలి, బలవంతులై ఉండాలి, ప్రేమతో ప్రతిక్రియను చెయ్యాలి. ఇవి దిన దినము దినచర్యలో భాగమై ఉండాలి. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమెన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నా.